హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. శేఖర్ కమ్ముల దర్శకులు అందరిది ఒకదారైతే ఈ ఒక్క డైరెక్టర్ది మరో దారి. తన సినిమా ద్వారా ఏదో ఒకటి మంచి చెప్పాలని తపించే దర్శకుడు శేఖర్ కమ్ముల. సున్నితమైన కథాంశం తీసుకొని తనదైన స్టైల్లో సినిమాలు తీసే దర్శకుడు శేఖర్ కమ్ములకు మెగాస్టార్ చిరంజీవి అంటే చాలా ఇష్టం. అసలు దర్శకుడు అవ్వడానికి కారణాల్లో చిరంజీవి గారు కూడా ఓ కారణం అని చెప్పొచ్చు అన్నాడు ఈ సెన్సిబుల్ డైరెక్టర్. అయితే ఇంతవరకు చిరంజీవితో సినిమా చేయలేదు. మరి మాస్ హీరో మెగాస్టార్తో క్లాస్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల సినిమా సాధ్యమేనా? మెగాస్టార్ చిరంజీవి సినిమా వస్తే ఫస్ట్ డే ఫస్ట్ షోకే థియేటర్కి వెళ్లే శేఖర్ కమ్ముల ఇంతవరకు ఆయనతో సినిమా చేయలేదు. కెరీర్ స్టార్ట్ చేసి 25 ఏళ్లు అయ్యింది. ఈ 25 ఏళ్లలో Anand, Godavari, Happy Days, Fidaa, Love Story ఇలా వైవిధ్యమైన కథలను అందించారు. ఇప్పుడు కుబేరా అంటూ తన స్టైల్ మార్చి భారీ తారాగణంతో, భారీ బడ్జెట్తో భారీ పాన్ ఇండియా మూవీ చేశారు. బెగ్గర్ వర్సెస్ బిలియనీర్ అనేలా అందరికీ కనెక్ట్ అయ్యేలా ఈ సినిమాను రూపొందించడంతో అసలు ఈ సినిమాతో శేఖర్ కమ్ముల ఏం చెప్పబోతున్నాడు అనేది ఆసక్తిగా మారింది. కెరీర్ స్టార్ట్ చేసి 25 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మెగాస్టార్ చిరంజీవిని శేఖర్ కమ్ముల కలిశారు. తను నమ్మిన సిద్ధాంతాల కోసం సినిమాలు చేస్తున్న శేఖర్ కమ్ములను మెగాస్టార్ అభినందించారు. మరి వీరిద్దరి కాంబోలో సినిమా సాధ్యమేనా అనే ప్రశ్న మొదలైంది. అయితే శేఖర్ కమ్ముల కథ రాయడానికి ఎక్కువ టైం తీసుకుంటారు. పైగా తన సినిమాల ద్వారా ఏదైనా చెప్పాలి అనుకుంటారు. పైగా హింస చూపించకూడదు అనుకుంటారు. ఇలాంటి డైరెక్టర్తో చిరంజీవి సినిమా చేస్తే సంచలనమే అవుతుంది. మరి ఈ క్రేజీ కాంబో సెట్ అవుతుందా అంటే కాలమే సమాధానం చెప్పాలి. మరి శేఖర్ కమ్ముల నెక్స్ట్ ఏంటి అంటే న్యాచురల్ స్టార్ నానితో సినిమా చేయాలి అనుకుంటున్నారట. నాని, శేఖర్ కమ్ముల ఈ కాంబో మూవీ గురించి ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. కానీ ఇంతవరకు ప్రాజెక్ట్ సెట్ కాలేదు. ఇప్పుడు కుబేరా సినిమా రిలీజ్ తర్వాత నానితో సినిమా చేయడం కోసం కథపై కసరత్తు చేస్తారని తెలిసింది. ఇదే విషయం గురించి అడిగితే నెక్స్ట్ సినిమా నానితోనే ఉంటుంది, కాకపోతే ఏదైనా కొత్త పాయింట్ పట్టుకోవాలి, వర్క్ జరగాల్సి ఉందని చెప్పారు. మరి నాని కోసం ఎలాంటి కథ రాస్తారో, నానిని కొత్తగా ఎలా చూపిస్తారో తెలియాలంటే కొన్నాళ్ళు ఆగాల్సిందే.